హాయ్ ఫ్రెండ్స్, భారత్ పూర్తి స్వదేశీ టెక్నాలజీతో అగ్ని సిరీస్ మిసైల్ ని రూపొందిస్తోంది. ఈ సిరీస్ లో అగ్ని 5, 6 చాలా అద్భుతమైన టెక్నాలజీతో రూపొందుతున్నాయి. agni 6 ఒకటి కంటే ఎక్కువ న్యూక్లియర్ వార్ హెడ్లను మోసుకెళ్లేలా రూపొందిస్తారు. అంటే ఒక్కసారే 10 టార్గెట్లను తాకగలదు ఈ మిసైల్. ఇక ఇలా చేస్తే గనక చైనా లాంటి పెద్ద దేశం కూడా నామరూపాలు లేకుండా పోవాల్సిందే కదా. ఇది శత్రువు రక్షణ వ్యవస్థను విచ్ఛిన్నం చేసి మరీ ముందుకు దూసుకెళ్లగలదు. అందుకే భారత్ రూపొందిస్తున్న ఈ క్షిపణి గురించి చైనా కలవరపడుతోంది. మరి agni 6 గురించిన విషయాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్ కి చెందిన agni 6 missile చైనా అహంకారాన్ని అలగదొక్కేసింది. 1962లో భారత్ కు చైనా చేసిన గాయాలు ఇంకా మర్చిపోలేదు. చైనా కారణంగా భారతదేశం పాకిస్తాన్ నుండి పీఓకేని తీసుకోలేకపోయింది. అయితే భారతదేశం స్వయం సమృద్ధి సాధించేలా ఇద్దరు గొప్ప వ్యక్తులు చేసిన కృషిని భారత్ ప్రజలు ఇప్పటికీ తలుచుకుంటూనే ఉన్నారు. అందులో ఒకరు హోమీ జహంగీర్ బాబా. భారతదేశానికి 3 స్టేజ్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ని భారత్ కి అందించారు. ఇంకో వ్యక్తి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనమందరం గర్వంగా చెప్పుకునే భారత మాజీ రాష్ట్రపతి doctor APJ Abdul Kalam. Integrated guided missile development programme IGMDP Bharat కి అందించారు. అందులో ఒక భాగమే ఈ అగ్ని మిసైల్. ఆపరేషన్ దివ్యాస్త్ర పేరుతో అగ్ని మిసైల్ సిరీస్ లో అగ్ని 5 ని టెస్ట్ చేశారు. ఈ మిసైల్ ని మొదటిసారి భారత్ MIRV టెక్నాలజీతో కూడిన మల్టిపుల్ ఇండిపెండెంట్ రీఎంట్రీ వెహికల్ తో తయారు చేశారు. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఒకేసారి బహుళ అణుదాడులను అంటే 6000 నుండి 8000 మార్కు పరిధిని దాటి ఇది మిసైల్ ని విడుదల చేయగల సామర్థ్యం ఉంది. DRDOలో అబ్దుల్ కలాం పనిచేస్తున్నప్పుడు agni 6 ని డెవలప్ చేశారు. ఇక డాక్టర్ హోమీ జహంగీర్ బాబా విషయానికి వస్తే ఆయన భారత్ కి ఎంతో మేలు చేశారు. భారతదేశానికి యురేనియం రాకూడదని, అణుశక్తి దేశంగా మారకూడదని, భారతదేశం ఎప్పుడు బానిసగానే ఉండేలా చేశాయి ప్రపంచ దేశాలు. అప్పుడు జహంగీర్ బాబా భారత్ కి ఒకే విషయం చెప్పారు. భారత్ లో పుష్కలంగా థోరియం దొరుకుతోంది, దాని సాయంతో అణుశక్తిని అభివృద్ధి చేద్దాం, ప్రపంచ దేశాలకు అణుశక్తిలో భారత్ కూడా ఏమీ తక్కువ కాదని నిరూపిద్దాం అన్నారు. చేసి చూపించారు. అలాగే అబ్దుల్ కలాం కూడా ఆలోచించారు. agni 6 missile ద్వారా చైనా శక్తి మొత్తాన్ని కూడా నాశనం చేయొచ్చు అనుకున్నారు. agni 6 missile ready కావడానికి ఇంకెంతో సమయం లేదు. అతి త్వరలో భారతదేశానికి రాబోతోంది. చైనా దగ్గర ఒక మహా సైన్యమే ఉంది. సైన్యంతో పాటు మంచి టెక్నాలజీతో రూపొందించిన ఆయుధ సామగ్రి కూడా ఉంది. అందుకే చైనా ఎప్పుడు తలగరేస్తూ ఉంటుంది. కానీ మన భారత్ దగ్గర మాత్రం అంత మహా సైన్యాన్ని తయారు చేసుకోగలిగేంత నిధులు లేవు. ఒకవేళ agni 6 missile ని భారత్ ఫైనల్ టెస్ట్ చేసిందే అనుకోండి, ఇక చైనా భారత్ వైపు చూడనే చూడదు. చైనా ఎప్పుడు అన్నింటినీ తన ఆధీనంలో ఉంచుకోవాలని చూస్తుంది. భారత్ కి సంబంధించిన భూభాగాలను తమవే అంటూ ఆక్రమించేసుకుంటూ ఉంటుంది. దక్షిణ చైనా సముద్రంలో, పసిఫిక్ మహాసముద్రంలో కూడా చైనా తన నిఘా వ్యవస్థను, అలాగే చాలా చోట్ల సైనిక స్థావరాలను కూడా ఏర్పాటు చేసింది. అగ్ని 5 మిసైల్ గురించి మాట్లాడుకుంటే చైనాలో ఏ మూలనైనా దాడి చేయగల శక్తి ఉన్న మిసైల్ ఇది. అప్పుడు చైనా మొత్తం భారత్ ఆధీనంలోకి వచ్చేస్తుంది. దక్షిణ చైనా సముద్రం, పసిఫిక్ సముద్రం ఈ రెండు మాత్రం చాలా దూరంలో ఉన్నాయి. వాటి దూరాన్ని తెలుసుకుని దాడి చేయాలి అంటే మరో లాంగ్ రేంజ్ మిసైల్ కావాలి. దానికోసం agni 6 తయారు చేయబడింది. agni 6 missile 10,000 నుండి 12,000 కిలోమీటర్ల పరిధిని దాటి కూడా యుద్ధం చేయగల కెపాసిటీ ఉంది. అయితే న్యూక్లియర్ పేలోడ్ బరువును తగ్గిస్తే 14,000 నుండి 16,000 కిలోమీటర్ల వరకు దూసుకెళ్లిపోతుంది. చైనాకు అంత గర్వం ఎందుకు అంటే చైనా తన ఆయుధ సామగ్రిని SSBN అంటే సబ్ సర్ఫేస్ బాలిస్టిక్ న్యూక్లియర్ సబ్మెరైన్లో దాచిపెట్టింది. అంటే అణు సామర్థ్యం ఉన్న బాలిస్టిక్ క్షిపణులను మోసుకెళ్లగల సామర్థ్యం ఉన్న అణు జలాంతర్గాములు అన్నమాట. ఇలా చైనా దగ్గర బోల్డంత యుద్ధ సామగ్రి నిల్వ ఉంచుకుంది. చైనా సముద్రంలో సుదూరంగా ఉండి యుద్ధం చేయగలదు. యుద్ధ నౌకలు, విమాన వాహక నౌకలు, సబ్మెరైన్స్ చైనా దగ్గర చాలానే ఉన్నాయి. ఇవి చాలు భారత్ని నాశనం చేయడానికి అని చైనా ఎప్పుడూ భావిస్తూ ఉంటుంది. కానీ వాటిని దెబ్బ కొట్టడానికి agni 6 ని రెడీ చేస్తోంది భారత్. చైనా యుద్ధ సామగ్రిలో DF-21 ఉంది. అంటే డాంగ్ఫెంగ్ 21 అన్న మీడియం రేంజ్ బాలిస్టిక్ క్షిపణి దాని దగ్గర ఉంది. వాటిని ఎదుర్కోవడానికి మన దగ్గర కూడా చాలా మిసైల్స్ ఉన్నాయి. ఆ తర్వాత DF-26 కూడా ఉంది. ఇందులో ఇంటర్మీడియట్ రేంజ్ మిసైల్స్ ఉంటాయి. ఇది యుఎస్ బేస్ గ్వామ్ లో ఉంది. గ్వామ్ అంటే యుఎస్ మిలిటరీ బేస్ అన్నమాట. ఒకవేళ రేపు అమెరికా భారతదేశానికి సహాయం చేయడానికి వచ్చినా లేదా అమెరికాతో యుద్ధం జరిగినా చైనా నేరుగా లక్ష్యంగా చేసుకోవడానికి గ్వామ్లో ఒక ప్రాంతం ఉంది. దానిని లక్ష్యంగా చేసుకోవడానికి DF-26 ని ఉపయోగించే అవకాశం ఉంది. అందుకే చైనా ఆ మిసైల్ కి గ్వామ్ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టింది. DF-31, DF-31A కూడా ఉంది. అంటే దీన్ని ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ అంటే ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. కానీ ఇందులో MIRV technology లేదు. అంటే మల్టిపుల్ ఇండిపెండెంట్ గా రీటార్గెటింగ్ వెహికల్ మన అగ్ని 5లో ఏర్పాటు చేశారు. ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగం ఏంటంటే ఒక మిసైల్ ఒక వార్ హెడ్ చిన్న చిన్న మిసైల్స్ ని టార్గెట్ మీద రిలీజ్ చేస్తుంది. మరి ICBM ఏం చేస్తుంది అంటే ఒక ఖండం నుండి మరొక ఖండానికి గురిపెట్టగల సామర్థ్యం ఉంది. ఈ మిసైల్ ముందు అంతరిక్షంలోకి వెళ్లి అక్కడి వాతావరణాన్ని పరిశీలించాక టార్గెట్ వైపుకు వెళ్తాయి. అయితే ఇది సూపర్ సోనిక్ విమానం ప్రయాణించగల స్పీడ్లో మాత్రం వెళ్ళలేవు. కానీ అగ్ని అలా కాదు. అగ్ని 5లో ఆల్రెడీ MIRV టెక్నాలజీని ఇన్స్టాల్ చేశారు. ఇప్పుడు agni 6 ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ మిసైల్ స్పేస్ నుంచి బయటకు వచ్చి వాతావరణాన్ని చీల్చుకుంటూ టార్గెట్ దగ్గరకు వెళ్తుంది. హైపర్సోనిక్ విమానం వేగం కంటే 20 రెట్లు ఎక్కువ వేగంతో వెళ్ళాక మిసైల్ బాక్స్ ఓపెన్ అవుతుంది. దాని లోపల ఒక 10 చిన్న మిసైల్స్ ఉంటాయి. అవన్నీ టార్గెట్ మీదకు దూసుకెళ్తాయి. చైనా దగ్గర DF-41 missile ఉంది. ఇందులో అడ్వాన్స్డ్ ICBM install చేశారు. MIRV technology కూడా ఇన్స్టాల్ చేశారు. అగ్ని 5 ఎలా అయితే గురిపెడుతుందో అలాగే ఈ చైనా టెక్నాలజీ కూడా గురిపెడుతుంది. దాని లోపల కూడా చాలా చిన్న వార్ హెడ్లను ఇన్స్టాల్ చేసుకున్నారు. ఇన్స్టాల్ మెయిన్ మిసైల్ బాక్స్ తెరుచుకున్నాక అందులో ఉన్న చిన్న చిన్న వార్ హెడ్స్ అన్ని కూడా ఫిక్స్ చేసిన టార్గెట్ ని నాశనం చేయడానికి దూసుకుపోతాయి. DF-41 ఎక్కడ అమర్చుతారు అంటే హిందూ మహాసముద్రంలో. ఒకవేళ అక్కడ యుద్ధం జరిగితే లేదా జీబౌటీలో యుద్ధం జరిగితే అక్కడ కూడా వీళ్ల మిసైల్స్ ని ఫిక్స్ చేసుకుని ఉంచారు. agni 6 కూడా రెడీ అవుతోంది. ఎందుకంటే agni 6 వెళ్లే రేంజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సబ్మెరైన్స్ లాంచర్ల నుంచి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. అంటే మన సరిహద్దుల వరకు తరలించి మరీ దీన్ని శత్రు దేశాలపైకి ప్రయోగించవచ్చు. ఇలాంటి క్షిపణులు అమెరికా, రష్యా, చైనా వద్ద మాత్రమే ఉన్నాయి. యుద్ధం కోసం భారత్ ఎప్పుడూ ఫస్ట్ ప్లేస్ లో ఉండదు. ఒకవేళ చైనా కాలు దువ్వి యుద్ధం కోరుకుంటే మాత్రం భారత్ తన ప్రతాపాన్ని చూపించకుండా ఉండదు. చైనాను ఎదుర్కోవడానికి భారతదేశానికి చాలా మార్గాలున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో భారతదేశం నేరుగా hypersonic missile, hypersonic cruise missiles ని డెవలప్ చేసుకుని తన దగ్గర స్టోర్ చేసుకోబోతోంది. ఇక చైనా తన బడ్జెట్లో ఎంత పెట్టుబడి పెట్టినా, ఎంత సైన్యాన్ని పెంచుకున్నా భారత్ నుంచి వాటి మిసైల్స్ నుంచి తప్పించుకోలేదు అనే విషయం ఇప్పుడు స్పష్టమవుతోంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.